Hi everyone, welcome back to Rayalaseema Sudheer channel. ఇక్కడ కనిపిస్తున్న మొక్క వచ్చేసి ఎర్రచందనం, రెడ్ శాండల్కి సంబంధించింది. ఇది ముప్పై రోజుల నుంచి నలభై రోజులు మ్యాక్సిమం పడుతుంది మొలకెత్తడానికి. అలాగే ఇది బ్యాగ్లో వేసి మొలకెత్తించేలా చేసాం. బ్యాగ్లో వేయకుండా, ఏ మట్టిలో లేకుండా జస్ట్ సీడ్ని మొలకెత్తేలా చేసా, జస్ట్ వాటర్తో. చూడొచ్చు ఎంత బాగా వచ్చాయో. ఈ ప్రాసెస్ ట్వంటీ డేస్ పట్టింది ఇలా మొలకలు రావడానికి. ఇది ఎర్రచందనంకి సంబంధించిన సీడు. ఎర్రచందనం చెట్టు ఏదైతే ఉంటుందో ఆ చెట్టులో ఆకుకి, ఆ ఆకులోనే సీడ్ వస్తుంది. ఆ సీడ్ మనకి ఇలా మొలకెత్తుతుంది. ఇదిగోండి, ఇది ఎర్రచందనం లీఫ్, ఎర్రచందనం ఆకు. ఇది ఈ ఆకులోనే సీడ్ వచ్చింది. సో ఇలా నాటకుండగానే జస్ట్ వాటర్ సహాయంతో మొలకెత్తేలా చేశా. వీటిని ఈ బెడ్ పైన నాటబోతున్నా. కాస్త వేరు అభివృద్ధి చెందాక బ్యాగ్లో వేసి తర్వాత వన్ మంత్ తర్వాత మన ల్యాండ్లో నాటబోతున్నా. ఇలా మొలకెత్తేలా చేయాలంటే ఏం చేయాలనేది తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని విషయాల్ని తెలుసుకోండి. కమెంట్ చేయండి. ఎలా మొలకెత్తేయాలో వీడియో ఖచ్చితంగా చేస్తా. Thank you.